కంటికి దెబ్బ తగలదా స్వామి, అబ్బా ఇలా కళ్ళు మూసుకోరా, పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి అక్షతలు వేస్తేనే ఇలా పెట్టేస్తారు కదా, అలాంటిది ఇలా పువ్వు కంటి మీదకి వేస్తే కనురెప్ప ముయ్యరా, కనురెప్ప మూస్తే లోకాలు లయమైపోతాయి కదా, అది పాపం కాదా అని. అంటే దాని అర్థం ఏమిటి? ఇంత భావన నిజంగా పూజలో మీకు కలిగితే మీరు ఎలా వేస్తారు పువ్వు? స్వామి కంటి దగ్గరికి వెళ్ళి ఒక్కసారి అలా కంటికి చూపించి దూరంగా ఇలా వదిలేస్తారు. ఆయన కంటికి మీరంత దగ్గరగా వెళ్ళి ఆయన కళ్ళల్లో, అమ్మ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూశారనుకోండి జీవితంలో ఒక్కసారి, అమ్మవారి నల్లటి కళ్ళు వాత్సల్య స్వరూపాలు, అయ్యవారి కళ్ళు పరిపాలనాంశలో ఉంటాయి, గొప్ప రక్షకత్వం. ఆ రెండు నేత్రముల జంటని మీరు చూసి పొంగిపోయి మనసులో ఇలా రెండు పువ్వులు విడిచిపెట్టారనుకోండి, ఏమో ఎప్పుడో మీకు తెలియకుండా మీరు అక్కడ ధ్యానంలో ఆగిపోవచ్చు, గొప్ప ధ్యాన దృష్టి కలగచ్చు.